ఎవరు అవినాష్కి ఫోన్ చేశారు శివప్రకాష్ రెడ్డి గారు అవినాష్కి ఫోన్ చేశారు ఎందుకు అవినాష్ ఇంట్లో మనిషి ఎంపీ ఉన్నాడు పోయి చూసుకుంటాడు అని చెప్పి ఎక్కడో హైదరాబాద్లో ఉండే మనిషి నేను వెంటనే పోలేను కాబట్టి ఫోన్ చేసి చెప్పాడు అట్లానే మిగిలిన బంధువులకి అందరికీ కూడా ఇన్ఫామ్ చేశాడు అవినాష్ రెడ్డి అడికి పోయి చేయాల్సిన పని ఏంటి అక్కడ ఉన్న పరిస్థితి మిగిలిన వాళ్ళకి ఇన్ఫామ్ చేయడానికి చేయాలి ఏమని ఇన్ఫామ్ చేశాడు మరి ఆయన అది హత్య అని ఇన్ఫామ్ చేస్తాడా మిగిలిన వాళ్ళకి లేకపోతే హార్ట్ అటాక్ అని ఇన్ఫామ్ చేస్తాడా అది మాత్రం చెప్పట్లేదు ఈ రోజు కూడా చెప్పట్లేదు అవినాష్ రెడ్డి భారతికి కానీ జగన్ జగన్ కానీ అంటున్నాను నాలుగు ఐదున్నర మధ్యలో ఇన్ఫామ్ చేశాడని అది దానికి ఆన్సర్ లేదు లేదా అట్లా చేయలేదు నేను ఆరు గంటలకి ఆరున్నరకే ఇన్ఫామ్ చేశానంటే అది కూడా చెప్పట్లేదు మీరు ఏమి ఇన్ఫామ్ చేశారని చెప్పి హార్ట్ అటాక్ అని చెప్పారా లేకపోతే మర్డర్ అని చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పారో చెప్పండి కనీసము దాన్ని బట్టి తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ అప్రాప్రియేట కాదా అని చెప్పి హార్ట్ అటాక్ అని చెప్పింటే కదా దెన్ అవినాష్ రెడ్డి అని ఎందుకు చెప్పాడు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఒకవేళ మర్డర్ అని చెప్పింటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎందుకు హార్ట్ అటాక్ అని న్యూస్ పేపర్లో వేయించాడు సాక్షి ఛానల్లో వేయించాడు ఎందుకు డీజీపీకి ఇన్ఫామ్ చేయలేదు వెంటనే అది మర్డర్ అని చెప్పి అక్కడే తెలిపోతుంది మీ ఇన్వాల్వ్మెంట్ కూడా దాంట్లో ఉందని చెప్పి ఇంకొకటి బీటెక్ రవి బీటెక్ రవి వైఎస్ వివేకానంద రెడ్డిని ఓడించాడు అవును బీటెక్ రవి ఒక పార్టీలో ఉన్నాడు వైఎస్ వివేకానంద రెడ్డి ఇంకో పార్టీలో ఉన్నాడు ఓపెన్ పొలిటికల్ ఫైట్ అక్కడ మీరు గెలిపించాల్సిన బాధ్యత ఎవరిది గెలిపించాల్సిన బాధ్యత మన వాళ్ళది అంటే జగన్మోహన్ రెడ్డిది అవినాష్ రెడ్డిది భాస్కర్ రెడ్డిది గెలిపించాల్సిన బాధ్యత మీ వాళ్ళు వెన్నుపోటు పొడిచి మీ వాళ్ళు అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి శంకర్రెడ్డి వీళ్ళు వెన్నుపోటు పొడిచి రెడ్డి కానీ ఓడించి మళ్ళీ ఆ బ్లేమ్ ఆపోజిషన్ పార్టీ మీద అపోజిషన్ పార్టీ క్యాండిడేట్ని పెట్టిందే గెలవడానికి వాళ్ళ గోల్ వచ్చేసి గెలవడమే కదా ఓడించిండేది అక్కడ మీ వాళ్ళు పులివెందల ఓట్లే మనకి వివేకానంద రెడ్డి గారికి పడలేదు ఎందుకంటే మీరు మీ వాళ్ళ చేత పోయి పొడిచారు సో మళ్ళీ దా దాన్ని తిప్పి తిప్పి మారేడు పూసి ప్రశ్న పట్టిస్తున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సంజయ్ సిట్ చెప్పాలి ఆయన ఎందుకు నిందితులను ప్రొటెక్ట్ చేస్తున్నాడు ఈరోజు కూడా ఎందుకు నిందితులను ప్రొటెక్ట్ చేస్తున్నాడు నిందితులు ఎందుకు క్వశ్చన్ చేయడం లేదు ఎంతసేపు వివేకానందరెడ్డి చనిపోయాడు ఆయన మీద భ్రష్టుగా పట్టు పట్టించే మాటలు మాట్లాడుతున్నాడు కానీ ఆయన గురించి ఒక్క మాట కూడా మంచి మాట ఎందుకు మాట్లాడట్లేదు ఈ వివేకానందరెడ్డి కదా ఆయన కోసం ఆయన పదవి త్యాగం చేసింది ఈ వివేకానందరెడ్డే కదా ఆయన ఆయనను ఓడించినా కానీ మీ వాళ్ళు ఓడించినా కానీ నీ గెలుపు కోసం కష్టపడి పనిచేస్తుంది మరి అంతటి మనిషిని ఒక మనిషిలాగా గుర్తించాలా చెప్పాలి మొదటగా లీన్ అగేన్స్ట్ నద కజిన్ ఇటువైపున నా చెల్లెలే అటువైపున నా తమ్ముడే ఇక్కడ నేను ఒకటే ఒకటి అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతాను ఇప్పుడు ఇదే అవినాష్ రెడ్డి ఒకటి కాదు రెండు కాదు మూడు నాలుగు సార్లు వేరియస్ ఫోరమ్స్ లో చాలా సుదీర్ఘంగా తన సైడ్ ఆఫ్ ది స్టోరీ తన ఎక్స్ప్లనేషన్ చాలా సుదీర్ఘంగా చెప్పాడు చాలా సుదీర్ఘంగా చెప్పాడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు అవినాష్ రెడ్డి గారు చాలా సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేశారు త్రీ ఫోర్ ఇంటర్వ్యూస్ లో అని చెప్పి ఏదైనా ఈ దస్తగిరి అనేవాడు ఇర చంపాడు అని చెప్పిన ఈ దస్తగిరి ఓకే సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అవినాష్ రెడ్డి గారు కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పారు సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఆయన చెప్పింది నమ్ముతున్నాను అని చెప్పారు నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన చెప్పడా చెప్పితే నమ్మడానికి నువ్వు పోలీసువా లేదా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీనా కోర్టా ఫస్ట్ ఆఫ్ ఆల్ అవినాష్ రెడ్డి మీ తమ్ముడు అని ఒప్పుకుంటున్నావు మరి మీ తమ్ముడు ఆయన అవినాష్ రెడ్డి ఇంటర్వ్యూలో చెప్పినంత వరకు మీరు ఆగారా ముందే మాట్లాడారా నా తమ్ముడు నేను రోజు కలుస్తుంటే రోజు మాట్లాడతాను అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి రెగ్యులర్గా కలుసుకుంటూనే ఉన్నారు కలిసి ఢిల్లీకి కూడా వెళ్తారు మరి కలిసి ఢిల్లీకి కూడా వెళ్ళేటప్పుడు ఎప్పుడైతే ఈ కేసు కొంచెం ముందుకు వెళ్తుందో ఢిల్లీకి వెళ్తారు మరి టీవీ ఇంటర్వ్యూలో మాత్రమేనా మా అవినాష్ రెడ్డి చెప్పింది వినే వినేది దాని గురించి మళ్ళీ మీరు క్రాస్ క్వశ్చన్ చేయరా ఆయన చెప్పింది విని నమ్ముతారా మరి ఆయన చెప్పింది విని నమ్ముతుంటే ఇక్కడ పక్కన ఇంకో చెల్లెలు కూడా చెప్తుంది కదా మరి ఇదెందుకు నమ్మడం లేదు నేను చెప్పేది మీకు నా ఆవేదన మీకు కనిపించట్లేదా ఐదు సంవత్సరాలుగా మీకు అపాయింట్మెంట్ కోసం కూడా అడుగుతుంటే మీరు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా మీకు చీఫ్ మినిస్టర్గా మీకు లెటర్లు రాస్తే దానికి కూడా రెస్పాండ్ లేకుండా మీరు నిందితుడు వైపు నిందితుడు ఏది చెప్తే అది అది కూడా టీవీలో చెప్పింది ఇంటర్వ్యూలో చెప్పింది అంటున్నారు మరి మీరు చిన్నాన్న హత్య కేసులో మీ బాధ్యత ఏంటి చీఫ్ మినిస్టర్గా మీ బాధ్యత ఏంటి చిన్నాన్నగా త కొడుకుగా మీ బాధ్యత ఏంటి కొంచెం విచారించాల్సిన పని లేదా ఎవరో టీవీ ఇంటర్వ్యూలో చెప్పింది మాత్రమే నమ్ముతారా ఇది ఎక్కడ న్యాయం అండి వికానందరెడ్డి గారి గురించి మీకు అసలు ఏమీ తెలియదా ఇప్పుడేదో కొత్తగా తెలిసినట్లు మాట్లాడుతున్నారు ఆర్ కోర్టులో మ్యాటర్స్ సబ్జుడీస్ మరి కోర్టులో మ్యాటర్స్ సబ్జుడీస్ ఉంటే నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో అసెంబ్లీలో మీరు అవినాష్ రెడ్డి గారికి కంప్లీట్గా నిరప్రాధి అన్నట్లుగా క్లీన్ చిట్ ఇచ్చారు అప్పుడు అది మ్యాటర్ సబ్జుడీస్ కాదా ఇప్పుడు ఇది మ్యాటర్ సబ్జుడీస్ కదా ఇప్పుడు కోర్టులో సబ్జుడీస్ అయితే మీరు ఎట్లా క్లీన్ చిట్ ఇస్తున్నారండి మీరు ఇంకా ఈరోజు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారుగా ఇస్తున్నారా ఈ స్టేట్మెంట్లు అయితే తమ్ముడుగా ఇస్తున్నారా అన్నగా ఇస్తున్నారా ముఖ్యమంత్రిగా స్టేట్మెంట్ ఇస్తే అది తప్పు కదా అసెంబ్లీలోనే ఇచ్చారు మీరు ఆయన క్లీన్ చిట్ అప్పుడు సబ్జెడిస్ కాదా అప్పుడు కోర్టులలో లేదా అప్పుడు ఇన్వెస్టిగేషన్ నడవట్లేదా మీకు కావాల్సినప్పుడు మీరు మాటలు మీ సైడ్కి మార్చుకుంటే ఎట్లండి తప్పు చేయని వ్యక్తిని తప్పు చేసినట్లు ప్రాజెక్ట్ చేయడం తప్పు చేశారు అని చెప్పేది ఎవరు ముఖ్యమంత్రిగా ఆయనకు అర్హత లేదు కూతురుగా నాకు అర్హత లేదు కానీ సిబిఐ చెప్తుంది నేను చెప్పే మాటలు కూడా సిబిఐ చెప్పే మాటలే చెప్తున్నాను నా సొంత మాటలు కాదు సీబీఐ ఏది కోర్టులో చెప్పిందో అదే చెప్తున్నాను అవినాష్ రెడ్డి తరపున ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి సిబిఐ చెప్పింది సో ఇప్పుడు మీరు చెప్పేది నిందితుల వైపు ఒత్తాసు పలుకుతున్నారు సిబిఐ చెప్తున్న మాటలు సిబిఐ అన్నది ఒక నేషనల్ ప్రీమియర్ నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ అంత పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కంటే మీరు ఇంకా పెద్ద ఇన్వెస్టిగేట్ షయం కాదు చెల్లెలు న్యాయం వైపు ఉన్నారు చెల్లెలు న్యాయ పోరాటం చేస్తున్నారు మీరు ఉండాల్సింది చెల్లెల వైపు కాదు న్యాయం వైపు ఇక్కడ న్యాయం జరగాల్సింది వైఎస్ వివేకానంద రెడ్డి అన్న మర్డర్ కేసులో ఈ మర్డర్ కేసులో ఇది పర్సనల్ విషయం కాదండి ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఇది ఒక మనిషి చనిపోతే ఆ మనిషి చనిపోయినాక ఆ ఇన్వెస్టిగేషన్ జరగడం లేదు అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్ జరుగుతుంది ఇట్స్ లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఇట్స్ మేజర్ సిగ్నిఫికెంట్ ప్రాబ్లమ్ ఇట్స్ క్రైమ్ అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్ అనేది క్రైమ్ అది పట్టించుకోవట్లేదు ఇంకా మీరు ఇంకా మీరు క్రిమినల్గా బిహేవ్ చేస్తున్నారు ఇక్కడ అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్ అంటే మీరు దీంట్లో క్రిమినల్గా బిహేవ్ చేస్తున్నారు ఆలోచించండి ఎవరు అవినాష్కి ఫోన్ చేశారు శివప్రకాష్ రెడ్డి గారు అవినాష్కి ఫోన్ చేశారు ఎందుకు అవినాష్ ఇంట్లో మనిషి ఎంపీ ఉన్నాడు పోయి చూసుకుంటాడు అని చెప్పి ఎక్కడో హైదరాబాద్లో ఉండే మనిషి నేను వెంటనే పోలేను కాబట్టి ఫోన్ చేసి చెప్పాడు అట్లానే మిగిలిన బంధువులకి అందరికీ కూడా ఇన్ఫామ్ చేశాడు అవినాష్ రెడ్డి అడికి పోయి చేయాల్సిన పని ఏంటి అక్కడ ఉన్న పరిస్థితి మిగిలిన వాళ్ళకి ఇన్ఫామ్ చేయడానికి చేయాలి ఏమని ఇన్ఫామ్ చేశాడు మరి ఆయన అది హత్య అని ఇన్ఫామ్ చేశాడా మిగిలిన వాళ్ళకి లేకపోతే హార్ట్ అటాక్ అని ఇన్ఫామ్ చేస్తాడా అది మాత్రం చెప్పట్లేదు ఈ రోజు కూడా చెప్పట్లేదు అవినాష్ రెడ్డి భారతికి కానీ జగన్ జగన్ కానీ అంటున్నాను నాలుగు ఐదున్నర మధ్యలో ఇన్ఫామ్ చేశాడని అది దానికి ఆన్సర్ లేదు లేదా అట్లా చేయలేదు నేను ఆరు గంటలకే ఆరున్నరకే ఇన్ఫామ్ చేశానంటే అది కూడా చెప్పట్లేదు మీరు ఏమి ఇన్ఫార్మ్ చేశారని చెప్పి హార్ట్ అటాక్ అని చెప్పారా లేకపోతే మర్డర్ అని చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పారో చెప్పండి కనీసము దాన్ని బట్టి తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ అప్రాప్రియేటా కాదా అని చెప్పి హార్ట్ అటాక్ అని చెప్పింటే గానా దెన్ అవినాష్ రెడ్డి అని ఎందుకు చెప్పాడో ఎక్స్ప్లెయిన్ చేయాలి ఒకవేళ మర్డర్ అని చెప్పింటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎందుకు హార్ట్ అటాక్ అని న్యూస్ పేపర్లో వేయించాడు సాక్షి ఛానల్లో వేయించాడు ఎందుకు డీజీపీకి ఇన్ఫామ్ చేయలేదు వెంటనే అది మర్డర్ అని చెప్పి అక్కడే తెలిపోతుంది మీ ఇన్వాల్వ్మెంట్ కూడా దాంట్లో ఉంది అని చెప్పి ఇంకొకటి బీటెక్ రవి బీటెక్ రవి వైఎస్ వివేకానంద రెడ్డిని ఓడించాడు అవును బీటెక్ రవి ఒక పార్టీలో ఉన్నాడు వైఎస్ వివేకానంద రెడ్డి ఇంకో పార్టీలో ఉన్నాడు ఓపెన్ పొలిటికల్ ఫైట్ అక్కడ మీరు గెలిపించాల్సిన బాధ్యత ఎవరిది గెలిపించాల్సిన బాధ్యత మన వాళ్ళది అంటే జగన్మోహన్ రెడ్డిది అవినాష్ రెడ్డిది భాస్కర్ రెడ్డిది గెలిపించాల్సిన బాధ్యత మీ వాళ్ళు వెన్నుపోటు పొడిచి మీ వాళ్ళు అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి శంకర్రెడ్డి వీళ్ళు వెన్నుపోటు పొడిచి రెడ్డి కానీ ఓడించి మళ్ళీ ఆ బ్లేమ్ ఆపోజిషన్ పార్టీ మీద అపోజిషన్ పార్టీ క్యాండిడేట్ని పెట్టిందే గెలవడానికి వాళ్ళ గోల్ వచ్చేసి గెలవడమే కదా ఓడించిండేది అక్కడ మీ వాళ్ళు పులివెందల ఓట్లే మనకి వివేకానందరెడ్డి గారికి పడలేదు ఎందుకంటే మీరు మీ వాళ్ళ చేత పొట్టుపోయి పొడిచారు సో మళ్ళీ దా దాన్ని తిప్పి తిప్పి మారేడు పూసి ప్రశ్న పట్టిస్తున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సంజయ్ షీట్ చెప్పాలి ఆయన ఎందుకు నిందితులని ప్రొటెక్ట్ చేస్తున్నాడు ఈరోజు కూడా ఎందుకు నిందితులను ప్రొటెక్ట్ చేస్తున్నాడు నిందితులు ఎందుకు క్వశ్చన్ చేయడం లేదు ఎంతసేపు వివేకానందరెడ్డి చనిపోయాడు ఆయన మీద భ్రష్టుగా పట్ పట్టించే మాటలు మాట్లాడుతున్నాడు కానీ ఆయన గురించి ఒక్క మాట కూడా మంచి మాట ఎందుకు మాట్లాడట్లేదు ఈ వివేకానందరెడ్డి కదా ఆయన కోసం ఆయన పదవి త్యాగం చేసింది ఈ వివేకానందరెడ్డి కదా ఆయన ఆయనను ఓడించినా కానీ మీ వాళ్ళు ఓడించినా కానీ నీ గెలుపు కోసం కష్టపడి పనిచేస్తుంది మరి అంతటి మనిషిని ఒక మనిషిలాగా గుర్తించాలా